విజయవాడలో కురుస్తున్న వర్షానికి బస్టాండ్ పరిసరాల్లో పెద్ద ఎత్తున వరద నీరు నిలిచిపోయింది. దీంతో అటువైపుగా వెళ్లిన వాహనాలు నీటిలో చిక్కుకున్నాయి. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. కారు పూర్తిగా ఆల్మోస్ట్ మునిగిపోయినంత నీరు అక్కడికి చేరుకున్న దృశ్యాలు చూస్తున్నాము. ఇది విజయవాడ బస్టాండ్ పరిసరాల్లో కనిపిస్తున్న దృశ్యం. ఇది పూర్తిగా నీటితో నిండిపోయింది ఆ ఏరియా అంతా కూడా. అక్కడ కార్ పార్క్ చేసి ఉండొచ్చు, అది పూర్తిగా నీళ్ల వరకు నీళ్లు ఆల్మోస్ట్ పై వరకు చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాము. అంత పెద్ద ఎత్తున వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోయిన దృశ్యం కనిపిస్తోంది. ఒకవైపు ఇటు ఆటో చూస్తున్నాము, ఇటువైపు అంతగా నీళ్లు నిలిచిపోలేదు, బహుశా అటు కొంచెం డౌన్ ఉండుండొచ్చు. అక్కడ నీళ్లు భారీగా నిలిచిపోవడంతో అలాంటి పరిస్థితి కనిపిస్తోంది. విజయవాడ బస్టాండ్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాము. నిన్న రాత్రి నుండి కురిసిన వర్షానికి రోడ్లపై నీరు నిలిచిపోయింది. కొన్ని అడుగుల మేర నీళ్లు నిలిచిపోవడంతో ఇలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.